ముందుగా వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సింహరాశి, ఈ సింహరాశి వారికి అందరికీ కూడా మనకి ఏ వృత్తుల్లో మీరు కలిసి వస్తుంది, ఏ వ్యాపారాల్లో మీరు పైకి వస్తారు, కొత్తగా వ్యాపారాలు స్టార్ట్ చేసేటటువంటి వాళ్ళు ఏ వ్యాపారాలు చేయాలి అనేటటువంటిది దీని మీద మీరు దృష్టి పెట్టాలి. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. మొట్టమొదటిగా ఈ యొక్క సింహరాశిలో మఖా నక్షత్రం నాలుగు పదాల వారు, అలాగే పుబ్బా నక్షత్రం నాలుగు పదాల వారు, అలాగే ఉత్తరాభద్ర ఉత్తరా నక్షత్రం మొదటి పాదం, వీళ్ళంతా కూడా ఈ యొక్క సింహరాశిలోకి రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఈ రాశుల వారంతా కూడా, ఈ నక్షత్రాల వాళ్ళంతా, ఈ సింహరాశి వాళ్ళు కొన్ని వృత్తులకు మీకు పనికి రావడం జరుగుతుంది. ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్లు, సముద్ర సంబంధమైన వ్యాపారాలు, అలాగే ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్, బ్యాంకుల్లో జాబులు, ఇలాంటివన్నీ కూడా మీకు ఈ యొక్క నక్షత్రం వాళ్ళు, మఖా నక్షత్రం వాళ్ళు చేయడం జరుగుతుంది. అలాగే ఈ పుబ్బా నక్షత్రం వాళ్ళు హోటల్ వ్యాపారాలు, ఈ యొక్క హాస్టల్స్, బట్టల షాపులు, ఇలాంటివన్నీ కూడా మనం పుబ్బా నక్షత్రం వాళ్ళు చేస్తారు. అలాగే మానవ సంబంధమైనటువంటి వృత్తులు అన్నమాట. అంటే కాలేజెస్ స్టార్ట్ చేయడం, కాలేజెస్లో పిల్లలు హాస్టల్స్లో ఉండడము, అలాగే చిట్టి పాటల వ్యాపారాలు చేయడము, ఎంతసేపు కూడా ప్రజలతో లింక్ అయినటువంటి వృత్తులు, కిరాణా వ్యాపారాలు, ఇలాంటివన్నీ కూడా మీకు కలిసి రావడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం వాళ్ళు కొన్ని ధాన్యాలు, అపరాలు, ఇలాంటివన్నీ కూడా పూజా స్టోర్స్, ఆ తర్వాత సాఫ్ట్వేర్ కంపెనీలు, ఐరన్ స్క్రాప్ ఐరన్ బిజినెస్లు, ఇలాంటివన్నీ కూడా కలిసి రావడం జరుగుతాయి. ఆ మెడికల్ షాపులు ఇవన్నీ కూడా. సో ఈ రాశుల వారు అందరికీ కూడా మనము వ్యక్తిగత జాతకాలను చూసి మనం జాతకాలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. వీళ్ళు ఏ వృత్తులు చేస్తారు అనేటటువంటిది మనం వ్యక్తిగత జాతకాలను మమ్మల్ని చూడాలి. దాంట్లో రాజ్యస్థానంలో ఉన్నటువంటి గ్రహాలు, వాటికి శత్రు గ్రహాల్లో ఉన్నాయా, మిత్ర గ్రహాల్లో ఉన్నాయా, శత్రువులతో కలిసారా, ఇలాంటి అన్ని ఆస్పెక్ట్స్ ఉంటాయి. అన్నీ బాగున్నా కూడా మనకి ఏమిటండి అని అంటే కొన్ని కొన్ని వాటికి మనకు బాగుండదు అనమాట. అన్నీ బాగున్నా సరే వ్యాపారాలు కలిసి రావు. దీనికి కారణం ఏంటంటే మనకి ఈ యొక్క నక్షత్రం వాళ్ళంతా కూడా ఈ అప్పుడు గురు మహాదశ నడుస్తుంది, ఆ గురుడు బాగున్నాడు, అన్ని మంచి ప్లేసుల్లో ఉన్నాడు, అయినప్పటికీ కూడా ఫలితాలు కూడా, ఎందుకంటే దాని స్పీడ్ ఇలాంటివన్నీ కూడా కన్సిడర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందువల్ల మోడర్న్ సైన్స్ని ఏన్షియంట్ సైన్స్ని బ్లెండ్ చేసి చెప్పాలి. నేను వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజీని ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని కాబట్టి అందరికీ తెలిసిందే. కాబట్టి వీళ్ళంతా కూడా మనకి కొన్ని కపట జ్యోతిషాలయాలు నా పేరుతో షార్ట్ కట్స్లో సంపాదించాలనేటటువంటి ఉద్దేశంతో నా పేరుకి లింక్ చేసి పెట్టుకోవడం జరుగుతుంది. సో ఇలాంటి కపటల యొక్క ట్రాప్లో పడకుండా డైరెక్ట్ నేను నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో జాతకాలు చెప్తామని చెప్పేసి మొత్తం ప్రపంచం అంతా తెలిసిందే. కాబట్టి మీరంతా కూడా డైరెక్ట్గా నాకు కాంటాక్ట్ చేయండి. తప్పకుండా మీకు ఏ ఏ వృత్తులు కలిసి వస్తాయి అనేటటువంటిది, ఏ వ్యాపారాలు కలిసి వస్తాయి అనేటటువంటిది నేను తెలియజేయడం జరుగుతుంది. శుభమస్తు. దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఆ జగన్నాథుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మకి పాదపద్మాలకు నమస్కారం చేస్తూ, మరి ఈ యొక్క మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, అలాగే ఉత్తరాభద్ర ఒకటి రెండు నా మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఈ రాశిలోకి వస్తాయి. కాబట్టి ఈ రాశి వారు ఏ వ్యాపారాలు చేసుకోవాలంటే ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు మనం చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ పూర్వభద్ర నక్షత్రం వాళ్ళు డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, కలెక్టర్లుగా, ఆ తర్వాత అన్ని రకాల డిపార్ట్మెంట్స్లో electrical department, commercial tax department, income tax డిపార్ట్మెంట్లలో పనిచేయడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ట్యాక్స్ కన్సల్టెంట్లుగా, చార్టెడ్ అకౌంటెంట్లుగా కూడా మీ ఈ యొక్క పూర్వ ఉత్తరాభద్ర నక్షత్రం వాళ్ళు పనికొస్తారు. అలాగే ఉత్తరాభద్ర నక్షత్రం వాళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా, సైబర్ సెక్యూరిటీస్లో రకరకాల ప్లాట్ఫామ్స్లో వీళ్ళు ఉద్యోగాలు చేయడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే స్క్రాప్ ఐరన్ బిజినెస్ నుంచి ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్లు, ఇనుము సంబంధమైనటువంటి వ్యాపారాలు, హాస్టల్సు, తర్వాత ఈ యొక్క రెసిడెన్షియల్ స్కూల్స్, ఇలాంటి బిజినెస్లన్నీ కూడా చేస్తారు. లేకపోతే రేవతి నక్షత్రం వాళ్ళు ఫిషరీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు, తర్వాత చేపల రొయ్యల చెరువులు పెంచడాలు, ఇలాంటివన్నీ కూడా మీకు ఈ యొక్క రేవతి నక్షత్రంలో మీకు రావడం జరుగుతుంది. అలాగే పోలీస్ డిపార్ట్మెంటు ఇట్లాంటి వాళ్ళంతా కూడా లాయర్లుగా వీళ్ళు ఈ వృత్తుల్లో రాణిస్తారు.
ఇకపోతే బియ్యం వ్యాపారాలు, ఆ తర్వాత కిరాణా వ్యాపారాలు, ఆ కూరగాయల వ్యాపారాలు ఇలాంటివన్నీ కూడా చేసుకోవచ్చు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మనము వ్యక్తిగత జాతకాన్ని చూసినట్లయితే ఇంకా బాగా చెప్పొచ్చు అనమాట. అప్పుడు వ్యాపారాల్లో మీకు లాస్ రావడానికి అవకాశాలు లేవు. సాధారణంగా మనం ఏమైనా వ్యాపారాలు చేసినప్పుడు ఎంత ఎక్కువ పెట్టుబడి పెట్టి మనం చేసినప్పటికీ కూడా ఆ పెట్టుబడులన్నీ కూడా లాస్ మధ్యలో లాస్ రావడము, మధ్యలో వదిలేయడం జరుగుతాయి. ఇది కరెక్ట్గా మనము సరైనటువంటి సమర్థులైనటువంటి జ్యోతిష్కుడికి చూపించకపోవడం వల్ల. నేను వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్ని ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని కాబట్టి అందరూ కూడా దొంగ జ్యోతిష్కులు, దొంగ కొంతమంది దొంగ జ్యోతిష్కులు, దొంగ జ్యోతిష సెంటర్లు నా పేరుకి లింక్ చేసుకుని వాళ్ళు కమర్షియల్గా వాళ్ళు చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. కాబట్టి అటువంటి వాళ్ళు బోగస్గాళ్ళ బారిన మీరు పడకుండా డైరెక్ట్గా నాకు ఫోన్ చేయండి. మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో నేను జ్యోతిష్యము ఈ యొక్క సలహాలన్నీ ఇస్తానని మొత్తం ప్రపంచం అంతా తెలిసిందే. కాబట్టి మీరందరూ కూడా డైరెక్ట్గా నన్నే సంప్రదించండి. సంప్రదించి నేను మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ ఆస్ట్రాలజీని, ప్రాచీన జ్యోతిష శాస్త్రాన్ని రెండింటిని కూడా మిళితం చేసి నేను చెప్తాను. కాబట్టి తప్పకుండా మీరంతా కూడా ఈ ఏ వ్యాపారాల్లో ఏ అడ్డంకులు లేకుండా, ఏ ఉద్యోగాలు వెళ్ళేటప్పుడు అడ్డంకులు లేకుండా, సస్పెన్షన్స్ ఇలాంటివన్నీ లేకుండా, ఇలాంటివన్నీ కూడా మనం సలహాలు సంప్రదింపులు మనం చేసుకోవచ్చు. తప్పకుండా నేను అడ్వైస్ చేస్తాను. చక్కగా జాగ్రత్తగా చేయండి. శుభమస్తు.